శ్రీ రామకృష్ణ భోదామృతం- నిష్కాపట్యం. పసివాడి మాదిరి నిష్కాపటివై ఉంటేనే గాని నీకు తత్వజ్ఞానం లభించదు. నువ్వు గడించిన లౌకిక జ్ఞానాన్నంతా మరిచిపోయి ఆ విషయమై పసిబిడ్డ మాదిరి అజ్ఞుడవవు, అమాయకుడవవు. అప్పుడు నీకు తత్వజ్ఞానం లభిస్తుంది. నరుణ్ణి నారాయణుడి వద్దకు అవలీలగా చేర్చేది నిష్కాపట్యం. రాళ్ళు లేని చక్కగా సాగు చేయబడ్డ నేలలో విత్తనాలు సులువుగా అంకురించి పెరిగి ఫలించే తీరులో నిష్కపట చిత్తుడి మృదుల హృదయంలో తత్వబోధనలు చక్కగా నాటుకొని ఫలవంతాలు అవుతాయి. గురుదేవులు ఇలా అనేవారు, ఎవరైనా ఉదార హృదయుడు, నిష్కపట చిత్తుడు అయి ఉంటే అది మహాతపోఫలమని భావించాలి. నిష్కపటి అయితే గాని నరుడు నారాయణుణ్ణి దర్శించలేడు. అమాయకులకే భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. కానీ సత్యసంధత, అమాయకత్వం పేర సాధకులు వెర్రి వెంగళప్పులుగా పరిణమించకుండా గురుదేవులు ఇలా హెచ్చరించేవారు. నువ్వు భక్తుడవు కావాలి కానీ వెర్రి వెంగళప్పవు కారాదు. లేదా సత్యమేదో, మిథ్య ఏదో, నిత్యమేదో, అనిత్యమేదో సదా మనసులో వివేచన చేస్తూ ఉండాలి. అప్పుడు అనిత్యమైన జగత్తును విడిచి నిత్యుడైన భగవంతుడి మీద మాత్రమే మనస్సు నిలపాలి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.